పార్లపల్లిలో తుఫాన్ బాధితులకు వరద సహాయం అందించిన గొల్లపల్లి చారిటబుల్ ట్రస్ట్.
ఆ మాణికల్ చిన్నరంగమ్మ ఎవరు లేరా?
నెల్లూరు జిల్లా విడవలూరు మండలంలోని పార్లపల్లి ఎస్టీ కాలనీలో ముంతా తుఫాన్ కారణంగా ఇబ్బంది పడుతున్న పార్లపల్లి ఎస్టీ కాలనీ ప్రజలకు కొడవలూరు సీఐ సురేంద్రబాబు పార్లపల్లి గ్రామంలోని వరద బాధితులకు గొల్లపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అందజేశారు.
చేతికి సరేనా? నేను కూడా ఈ లిస్టు ప్రకారం కుటుంబానికి ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్తే వాళ్ళ తలకాయ తీసేసుకోండి.
ఈ కార్యక్రమంలో సీఐ మాట్లాడుతూ తుఫాన్ కారణంగా అనేక మంది పేదవారు ఇబ్బందులు పడ్డారని, అటువంటి వారిని ఆదుకున్న గొల్లపల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నియోజకవర్గంలోని ఐదు గ్రామాల్లోని సుమారు రెండు వందల యాభై మంది గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులను అందజేయడం జరిగిందన్నారు.
తర్వాత వాళ్ళు వచ్చిన ఓకేనా? నేను
పేదవారిని ఆదుకునేందుకు ఇలాంటి సంస్థలు ముందుకు రావడం చాలా గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు టి పుష్ప, టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి ఏకూరు సుధీర్ గౌడ్, పుండ్ల ఏసేబు, కాకుటూరు దేవకుమార్ పాల్గొన్నారు.
ఆ మాణికల్ చిన్నరంగమ్మ ఎవరు లేరా? వచ్చినావా? రైట్, నైస్. ఉందా? వద్దులే, చేతి చేతికి ఇచ్చే, చేతికి ఇచ్చే, తీసుకో. ఓకే. ఆ మాణికల్ రావులమ్మ, ఓకే, తీసుకెళ్తావా? తీసుకో, మొయ్యలేవుగా.
మాణిక్ కత్తి సీనయ్య, కత్తి బంగారయ్య, మాణికల తంబయ్య, నెల్లూరు నాగయ్య,
నెల్లూరు నాగయ్య,
నెల్లూరు
ఆట జరుగు.
వెలుగు సుబ్రహ్మణ్యం, కత్తి సూరిబాబమ్మ, తీరంశెట్టి ఇందుపూరయ్య, గందళ్ళ ఈగా వెంకటమ్మ, చౌటూరు రాగమ్మ, గందళ్ళ వెంకట.
ప్రతి దగ్గర ఏడకపోయినా మనోళ్ళు ఇదే పని, సరేనా? ఏది యుద్ధం చేసినట్టు ఉంటారు బిడ్డల్ని. తినేదానికి తిండి ఉండదు, నిద్రలు లేచిపోయి చేపలు పట్టడానికి పోతారు. కానీ బిడ్డలు మాత్రం ఐదారు మంది కానీ వద్దమ్మా, తప్పు ఆ పనులు చేయబాకండి. ఇద్దరు చాలు, ఒకళ్ళు చాలు లేదా ఇద్దరు చాలు. ఉన్న ఒకళ్ళిద్దరిని మంచిగా బతికించుకోండి, అది గొప్పతనం. ఐదు మందిని పది మందిని కనేయడం గొప్పతనం కాదు.
నో అన్నా శివన్న,
ఉన్న వాళ్ళని గట్టిగా నిలబెట్టుకొని మంచిగా చదివించుకోవడం, వాళ్ళు మీరు చేస్తే వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని కాపాడతారు, వాళ్ళే మిమ్మల్ని బతికించుకుంటారు, సరేనా?
నాకు రవి ఫోన్ చేస్తుండు ఒకరోజు.
ఆడపిల్ల తొందరగా పెళ్ళిళ్ళు చేయబాకండి. మనోళ్ళ సమస్యలు చెప్తున్నా, నేను గమనించిన సమస్యలు. పదమూడేళ్ళకి పద్నాలుగేళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తుంటారు. ఆ పనులు చేయబాకండి, తప్పు. ఇరవై సంవత్సరాలు దాటంది ఆడపిల్లలకి ఎవరికి పెళ్ళిళ్ళు చేయబాకండి. పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరితో ఆపండి. ఆపరేషన్లు గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళే దగ్గరుండి ఆపరేషన్లు చేసి మళ్ళీ తీసుకుని చిట్టుకాడు వదిలిపిస్తున్నారు. దయచేసి వాళ్ళ మాటలేని ఉండండి. మన బతుకు విధానం అన్ని మిగతా అన్ని కులాల్లో కొద్ది గొప్ప మార్పు వచ్చింది, కానీ యానాది కులం.
ఇంత మంచి ప్రోగ్రామ్ని మా సిఐ గారు, సార్కి మేడం గారు బంధువు తీసుకొచ్చి ఇక్కడ ఎట్లయినా సరే తాపత్రయపడి ఎస్టీ కాలనీలో పంచాలా, పార్లపల్లి పార్లపల్లి అని ఎస్టీ కాలనీ అని మళ్ళీ ఆ రోజు ఎమ్మెల్యే గారిని కూడా సారు మంచి హృదయంతో మీ అందరికి కూడా ఇల్లు శాంక్షన్ చేయటం, మిమ్మల్ని అందరినీ కూడా టెంపరీగా ఏదైనా హట్స్ లాంటివి తీసేసి ఏదైనా టెంపరీ హౌస్ వేసి దాంట్లో అందరిని పెట్టి కొత్త ఇల్లు శాంక్షన్ చేయటం అనేది దాని వెనుక మేడం గారిది చాలా పాత్ర ఉంది. అదేవిధంగా మా సార్ కూడా మేడం గారితో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ప్రభుత్వం వారు సహ మీకు సహాయం పొందినా కానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ అందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు కేజీలు బియ్యము, నిత్యావసర సరుకులు ఇవ్వటం ద్వారా మీకు ఈ తుఫాన్లు ఏదో విధంగా ఆసరాగా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకొచ్చి ఇలాంటి మంచి ప్రోగ్రాం చేసినందుకు సార్కి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ మేడం గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం.
ఇటు చూసి.
గొల్లపల్లి చారిటబుల్ ఫౌండేషన్, మా ఫౌండేషన్ తరపున senior citizen programs, nursing students programs, తర్వాత ఈ కుట్టు మిషన్లు ఉచితంగా ఆరు నెలల పాటు టైలరింగ్ ఉచితంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ అయిన తర్వాత వారికి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఈ కుట్టు మిషన్లు దాదాపు ఈ పదిహేను సంవత్సరాలుగాను నూట పది మందికి మేము ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నాము. అలాగనే నర్సింగ్ స్టూడెంట్స్ కూడా నూట పది మంది వరకు చదివిస్తున్నాము. వారు వారి యొక్క ప్రైవేట్ హాస్పిటల్స్లో జాబ్ చేసుకుంటూ వారు వాళ్ళ కుటుంబాలకి కొంచెం ఆదరణగా ఉంటున్నారు. అలాగే పేద పిల్లల్ని ప్రతి సంవత్సరము ఒక యాభై మంది వరకు చదివిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై మంది వరకు మేము చదివిస్తున్నాము. వారు వాళ్ళ యొక్క కుటుంబాల్లో వాళ్ళ యొక్క చదువుల ద్వారా వాళ్ళు కొంచెం అభివృద్ధి చెంది వాళ్ళ కుటుంబాలకి కొంచెం ఆదరణగా ఉంటున్నారు.
మాట్లాడబ్బా.
అలాగనే వృద్ధులకు కూడా మేము ఒక చిన్న ఆశ్రమం పెట్టి మా చేతనంత అంతవరకు వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాము. వృద్ధులకు కూడా ప్రతి నెల పదో తేదీ ఒక యాభై మందికి నిత్యావసర సరుకులు పంచుతూ ఉన్నాం. అలాగనే ఈ మొంథా తుఫాను సందర్భంగా ఈ గ్రామాల్లో కొంచెం వరదకి కొంచెం ఇబ్బందులు పడ్డారని మాకు మా దృష్టికి వచ్చింది. గవర్నమెంట్ గవర్నమెంట్ వారు చేస్తున్నప్పటికీ కూడా మా వంతు సహాయం చేయడానికి మేము గొల్లపల్లి చారిటబుల్ ఫౌండేషన్ తరపున ముందుకు వచ్చాము. సో ఈ కార్యక్రమం చేయడం, ఈ గ్రామంలో కార్యక్రమాలు చేయడము మాకు చాలా సంతోషంగా ఉంది. రెండు వందల యాభై కుటుంబాలకి మేము నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. Thank you. మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
ఈ మోందా సైక్లోన్ వలన నష్టపోయిన గిరిజన కుటుంబాలకు సహాయం చేయడానికి వచ్చిన గొల్ల డబ్బులు చారిటబుల్ ట్రస్ట్కి మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క గ్రామంలో చాలామంది ఎస్టీ గిరిజనులు నిరాశ్ర నిరాశ్రయులై ఎంతో ఇబ్బంది పడుతుంటే ఈ చారిటబుల్ ట్రస్ట్ ముందుగా వచ్చి ఏదో వాళ్ళ తగ్గ సహాయం చెప్పి దాదాపు రెండు వందల ఒక కుటుంబాలకు ఇంట్లో కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ ఇచ్చారు. అలా సహాయం చేయటం నిజంగా మా గ్రామానికి వచ్చి చేయటం మా అదృష్టం అమ్మా. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thank you so much. Thank you thank you sir.
ఇంకా మా గ్రామాన్ని మా గ్రామానికి ఏమైనా అవసరం అయితే మేము సహాయం చేయాల్సింది కోరుతున్నాము. మాకు ఇంత సహాయం చేసినందుకు మీకు ఎప్పుడు ధన్యవాదాలు. మా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you thank you thank you.
Please subscribe my channel. Please subscribe my channel.